హాయ్, అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి గారిని కలిసిన సినిమా బృందంలో చిరంజీవి గారు లేకపోవటం అనేది ఒక పెద్ద చర్చనీయాంశంగా మారింది. మొదటి నుంచి కూడా ఈ అంశంలో చిరంజీవి గారు జోక్యం చేసుకుంటారు, చేసుకోవాలి అని కూడా వస్తున్న అంచనాల నేపథ్యంలో చిరంజీవి గారు లేకుండానే బృందం revanth reddy గారి దగ్గరికి వెళ్ళింది. ఎందుకంటే చిరంజీవి గారు వెళ్ళకపోవటం వెనక ఉన్న రీజన్స్ ఏంటి ఒకసారి మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకుడు చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం. సార్ సార్ ఏంటి సార్, చిరంజీవి గారు వెళ్ళకపోవటానికి ప్రత్యేకమైన కారణాలు ఏమైనా ఉన్నాయా?
నమస్కారం కిరణ్ గారు.
ఆయన వెళ్ళలేదా? ఆయన పిలవలేదా? మీకు తెలిసిన అంశాలు ఏంటి?
పిలవకపోవటం ఏం లేదు, వెళ్ళకపోవటానికి కారణాలు ఏముండవు అని దాని పనులు కూడా మనం ఆలోచించుకోవాలి. ఒకటి అంటే ఇండస్ట్రీ అంటే ఎప్పుడు కూడా నేనున్నానని భరోసా ఆయన ఇస్తాడు, అది కాదనలేనిది, అది అందరికీ తెలిసిన అంశమే. కానీ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించిన తీరు, ఆ రోజు చిరంజీవి గారితో పాటు అందరూ వెళ్ళారు, మహేష్ బాబు గారు అందరూ, అయ్యా ఈ చేతులతో పాపం ఆయన ప్రాధేయపడి తల్లి లాంటి పొజిషన్లో ఉన్నారు అంటే అంటే అన్నట్టుగా వివరించారు. దాని పర్యవసానం ప్రభుత్వమే మారిపోయింది, తెలుసు కదా. ఆ సిచ్యువేషన్ ఇక్కడ revanth reddy గారు తెచ్చుకోదలుచుకోలే. మీరేమంటారు?
చెప్పండి.
ఇక్కడ గౌరవించుకున్నాడు ఆయన. అక్కడ ఆ రాష్ట్రంలో పుట్టి పెరిగిన చిరంజీవి గారిని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించిపోయినా revanth reddy గారు ఇండస్ట్రీని చాలా చక్కగా చూసుకున్నాడు. ఆయన గౌరవించడమే కాకుండా ఆయన్ని వెంకయ్యనాయుడు పద్మవిభూషణ్ వచ్చినందుకు అఫీషియల్గా సత్కరించారు శిల్పకళా వేదికలో. మీరు కూడా చూశారు దాన్ని.
అవును.
ఆయనతో పాటు పద్మశ్రీలు వచ్చిన వాళ్ళని సత్కరించుకున్నాడు. కాబట్టి ఇండస్ట్రీ అంటే ఆయన కోపమే ఉండదు. కాబట్టి ఈ సిచ్యువేషన్లో మనకు తెలిసిన అంశాలకు వస్తే కనుక ఆయన దిల్ రాజు గారు మాట్లాడినట్టుగా మాట్లాడిన దాన్ని బట్టి revanth reddy గారిని ముందే కలిశాడు. కలిసినప్పుడు చిరంజీవి గారిని దీంట్లో ఇంక్లూడ్ చేయొద్దు, ఎందుకంటే పెద్ద ఆయన్ని, ఆయన పనులు ఆయన ఉంటారు, ఆయన ఎప్పుడూ శ్రేయోభిలాషిగా ఆయన చెప్పి మనం ముందుకెళ్దాం. కాబట్టి దీంట్లో ఆయన్ని రాకుండా ఉంటేనే మంచిదనేది అన్నట్టుగా, అంటే ప్రాధాన్యత క్రమం అనేది మనం చూసుకోవాలి. ఇక్కడ allu arjun అనే విషయాన్ని మనం చూడాలి. ఈ allu arjun విషయంతోనే ఇండస్ట్రీ మొత్తం ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది. దానికోసం వెళ్తే మేనల్లుడి కోసం వెళ్ళారంటారు, లేకపోతే రెండో కారణం ఇంకొకటి, అది కాకపోతే విమర్శనవాదులు ఎప్పుడు ఉంటారు కదా. చిరంజీవి అంటే మెగాస్టార్ అంటే ఆ ఎదుగుదల చూడని వాళ్ళు కుహనా లౌకికవాదులు అంటారా ఏమంటారు వాళ్ళు, ఏమంటారు కొడుకు కోసం వెళ్ళారంటారు. మళ్ళీ రేపు 10వ తారీఖు రిలీజ్ అవుతుంది కదా గేమ్ చేంజర్, దానికోసం వెళ్ళారంటారు. అలా స్వప్రయోజనాల కోసం వెళ్ళే వ్యక్తి కాదు చిరంజీవి గారు. స్వప్రయోజనాల కోసం ఆలోచించుకుంటే వీళ్ళు ఎవరు మిగిలేవాళ్ళు కాదు ఇప్పుడు.
అవును.
కాబట్టి అటువంటి గొప్ప మానవతావాది అయినా కాబట్టి ఈ సమస్యని వీళ్ళే సాల్వ్ చేసుకుంటారు, మిగతా నిర్మాతలు అందరూ ఉండరు కదా అనే ఉద్దేశంతో ఆయన డిగ్నిఫైడ్గా ఉంటాడు. రేపు ఎల్లుండు ఈ సమావేశం కాకపోయినా రేపు ఎల్లుండు ఆయన పర్సనల్గా కలవచ్చు. ఇండస్ట్రీకి ఏ నిర్ణయాలు తీసుకోవాలని చిరంజీవి గారితో తీసుకొని నిర్ణయం తీసుకునే వ్యక్తి revanth reddy గారు. కాబట్టి హుందాగా ఉంటుంది అనే పాయింట్ ఆఫ్ వ్యూ. ఆ పాత్ర వెంకటేష్ గారు, నాగార్జున గారు పోషించినట్టుగా మనం చెప్పుకోవచ్చు. అంతే కదండి. వాళ్ళు శాలువాతో సత్కరించారు, ఒకరికొకరు నమస్కారం చేసుకున్నారు.
అంతే అంతే అంతే. అవును.
దిల్ రాజు గారు సమస్యలు చెప్పాడు, మీరు మీ బాధ్యత ఏందనేది కూడా revanth reddy గారు తెలియజేశారు. కాబట్టి ఓవరాల్గా ఈ పరిణామాల్లో చాలా తెలివిగా చిరంజీవి గారు వ్యవహరించారని మనం అనుకోవాలా. ఇప్పుడు ఎవరైనా ఒక సమస్య ఉన్నప్పుడు ఇండస్ట్రీలో నేను ఉన్నానని చెప్పి మనం 24 క్రాఫ్ట్స్ కరోనా టైంలో చూసాం కదండి.
ఓకే ఓకే.
6 మాసాల నుంచి 8 మాసాలు నెలసరి నిత్యావసర వస్తువులంతా కూడా చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇచ్చారు. 24 క్రాఫ్ట్స్ సినిమాలో నటించే వాళ్ళకి రెమెడిసివిర్ ఇంజెక్షన్స్ ఇచ్చారు, ఆక్సిజన్ ఈ కూడా ఇచ్చేశారు, దీంతోపాటు బ్లడ్ ఇచ్చారు. ఆ వ్యక్తికి ఎప్పుడు బాధ్యత ఉంటుంది, ఆ విధంగా ముందుకెళ్తారు. కాబట్టి ఈ ఎంటైర్ ఎపిసోడ్లో చాలామంది కొన్ని సినిమాలు ఎందుకు, కొన్ని ఛానల్లో ఎందుకు రాలేదంటే సమయం చూసి దెబ్బ కొట్టాడు, ఈ రకరకాలు వేసుకుంటుంటారు.
ఎవరి సమయం చూసి దెబ్బ కొట్టారు? చిరంజీవి గారు.
చిరంజీవి గారు అంటే సమయం చూసి అల్లు అర్జున్ దెబ్బ కొట్టాడు అంటే అల్లు అరవింద్ అని చెప్పి కొంత రకరకాలు వేసుకుంటున్నారు ఛానల్లో. ఇవన్నీ పక్కన పెడితే ఈ సమస్య అనేది ఎవరిది? అల్లు అర్జున్ది. ఆ సమస్యను పరిష్కరించుకోవాల్సిన బాధ్యత కూడా ఎవరిది? అల్లు అరవింద్ది. మిగతా ఆ సినిమా తీసి హీరోలది, ఆయన పలకరించడానికి వెళ్ళిన నిర్మాతలది, దర్శకులది. కాబట్టి అందరూ వాళ్ళు వెళ్ళారు.
ఓకే.
సమస్య అది సద్దుమణిగి ప్రభుత్వం సినిమా వేరు అనే సమయం నుంచి మేము ఇరువురు ఇచ్చిపుచ్చుకుందాం, మీరు చెప్పినట్టు మేము ఫాలో అవుతాం సార్, మాస్టర్ గారు, revanth reddy గారు, గురువు గారు అని చెప్పి వచ్చినట్టు ఈ యొక్క ఇదిని బట్టి మనకు అర్థమవుతుంది.
Okay okay. Yes yes. అంటే ఇప్పుడు చిరంజీవి గారు వెళ్ళి బహుశా నేను అనుకోవడం చిరంజీవి గారు అనుకూలమైన నిర్ణయాలు కూడా రాలేదు కాబట్టి చిరంజీవి గారు వెళ్ళకపోవడం మంచిదైంది అనుకుంటున్నాను నేను.
ఏదేమైనా కానీ సార్, ఆయనకి ఆయన ఆలోచన కరెక్టు, ఆయన వ్యవహరించే తీరు, స్థితప్రజ్ఞత ఆయనలో అన్నీ తెలుసు. 4.5 దశాబ్దాలు ఇండస్ట్రీని కాసి వడిపోశారు. ఆయన ఎన్నో దెబ్బలు పడ్డాడు, దెబ్బలు తిన్నాడు, చాలా జరిగిపోయినాయి. ఇప్పుడు ఆయన ఆ పొజిషన్లో
అంటే ఇప్పుడు revanth reddy గారే వద్దన్నారంటారా, లేకపోతే దిల్ రాజు గారు వద్దులే అన్నారా, లేకపోతే చిరంజీవి గారు రానన్నారా?
అంటే revanth reddy గారు, చిరంజీవి గారు రాననే వ్యక్తి కాదు.
అది క్లారిటీగా చెప్పండి.
ఎందుకంటే మంచి జరిగితే ఎప్పుడు ముందుండే వ్యక్తి. ఈ సమస్య మా పరిధిలోది, చిరంజీవి గారు దాకా ఎందుకులే అని చెప్పి revanth reddy దిల్ రాజు ద్వారా సమాచారం చిరంజీవి గారికి ఇచ్చినట్టుగా, ఓకే తర్వాత కలుద్దాంలే అని చెప్పేసి ఆయన సొంత పనులు కావచ్చు, ఒక పెళ్లి వివాహం కావచ్చు, సినిమా విశ్వంబర సినిమా పనులు కావచ్చు, చెన్నైలో ఉన్నాడనేది మనకు వచ్చిన సమాచారం.
ఓకే ఓకే, ధన్యవాదాలు sir. Thank you so much.
నమస్కారం.